లోకరక్షకుడైన యేసుక్రీస్తు నామములో అందరికీ మెండైన కృపలు దీవెనలు కలుగునుగాక. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుండి తిమోతి రెండవ పత్రిక ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యం, నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక సిగ్గుపడను. ఈ మాట దైవజనుడైన పౌలు చెప్తున్నారు. నేను నమ్మిన వానిని ఎరుగుదును గనుక నేను సిగ్గుపరచబడను. ఎంత చక్కటి మాట, ఎంత ధైర్యం ఇచ్చే మాట, ఎంత రూఢిగా చెప్తున్నాడో చూడండి. దైవజనుడైన పౌలు చక్కగా చెప్తున్నాడు ఈ తిమోతికి పత్రిక రాస్తూ, నేను నమ్మిన దేవుడు ఎవరో నేను ఎరుగుదును, నాకు తెలుసు, కాబట్టి నేను ఎప్పటికీ సిగ్గుపడను. ఎంత ధైర్యంతో చెప్పే మాట ఈ మాట. మన ప్రభు అయిన యేసుక్రీస్తు ఎవరో మనం ఎరిగి ఉండాలి. ఈ వర్తమానములో నీవు నేను నేర్చుకోవాల్సింది దైవజనుడైన పౌలు వలె మనం దేవుణ్ణి ఎరిగి ఉండాలి, దేవుణ్ణి పూర్తిగా తెలుసుకొని ఉండాలి. అలా తెలుసుకున్న వాళ్ళు ఇలాగే ధైర్యంగా మాట్లాడతారు. అలా తెలుసుకోకుండా సంవత్సరాల తరబడి భక్తి చేస్తున్న చీటికి మాటికి భయపడుతూ ఉంటారు, తెలివి తక్కువ అలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. దేవుణ్ణి నిజంగా ఎరిగితే ఆ విలువ తెలిసిన వాళ్ళు ఇలాగే పౌరుషముగా, రోషముగా, ధైర్యంగా బ్రతుకుతారు. కొంతమంది సంవత్సరాల తరబడి భక్తి చేస్తుంటారు, ఈ ధైర్యం ఉండదు. నువ్వు నమ్మిన వాడెవరో నువ్వు ఎరిగి ఉన్నావా? నువ్వు నమ్మిన దేవుడు ఎవరో నీకు పూర్తిగా తెలుసా? రోషంగల దేవుడు ఆయన, మాట ఇచ్చి మాట తప్పని వాడు. అలాంటి దేవుణ్ణి ఎరిగిన మనం ఎలా ఉండాలి? పౌలు గారు లాగా ఉండాలి, రోషంగా బ్రతకాలి, నీతిగా బ్రతకాలి, దేనికి భయపడనంత తెగువ, ధైర్యం, బలం మనం కలిగి ఉండాలి. ఈ మాట చెప్తున్నారు పౌలు గారు, నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనక నేను సిగ్గుపడను, నేను భయపడను. యోహాను సువార్తలు కూడా యేసయ్య ఏమన్నారు? యోహాను సువార్త పదవ అధ్యాయం పదిహేనవ వాక్యములో, నా గొర్రెలు నన్ను ఎరుగును, నా స్వరమును తెలుసుకొనును. మనం దేవుడు పాలించే దీన మనసు గల గొర్రెలాంటి స్వభావం గల ప్రజలం. గొర్రెలనే మాటకు అర్థం ఏంటంటే లోబడతాయి, ఎదురు తిరగవు, ఎదిరించవు, గర్వంగా ప్రవర్తించవు. గొర్రెలు అంటేనే లోబడేటివి. అందుకే ఆ చోట యేసయ్య అంటాడు, నా ప్రజలు గొర్రెల వలె నన్ను ఎరుగుదురు, నన్ను తెలుసుకుంటారు. దేవుని దగ్గరికి వచ్చేవాళ్ళు క్రైస్తవులు, అలాగే దేవుని సేవకులు దేవుడు ఎవరో ఎరిగి ఉండాలి. ఎరిగి ఉండడం, తెలుసుకోవడం, ఇవన్నీ ఒకే పర్యాయ పదాలు. యేసు ప్రభు నుంచి పూర్తిగా తెలుసుకుంటే పౌలు గారిలాగా మనం సిగ్గుపడకుండా ధైర్యంగా బ్రతుకుదుము గాక. ఇంకా బైబిల్లో గమనిస్తే కొలసి పత్రిక రెండవ అధ్యాయం రెండవ వాక్యములో, మీరు మర్మమై ఉన్న క్రీస్తును తెలుసుకోవాలని పౌలు గారు అంటారు అక్కడ దైవజనుడు సంఘాన్ని గురించి. నేను మీ అందరి కొరకు ప్రార్థన చేస్తున్నా.
సంఘ బిడ్డలందరూ, సంఘానికి వచ్చే దేవుని బిడ్డలు క్రైస్తవులందరూ మర్మమై ఉన్న యేసయ్యను పూర్తిగా తెలుసుకోవాలి. యేసు ప్రభు కూడా ఏమై ఉన్నాడంటే అందరికీ త్వరగా అర్థం కాడు, మర్మమై ఉన్నాడు ఆయన. మర్మం అంటేనే దాచబడినది, అందరికీ తెలియనిది. అలాంటి మర్మమై ఉన్న యేసయ్యని మనం పూర్తిగా తెలుసుకోవాలి. దైవజన పౌలు అదే అంటాడు, సంఘాన్ని గురించి మేము ప్రార్థన చేస్తున్నాం, మర్మమై ఉన్న యేసయ్యను తెలుసుకోవాలని. తెలుసుకుందాం యేసుని గురించి పూర్తిగా ఆద్యంతం ఎరిగి ఉందాం. యేసు ప్రభులో ఎన్నెన్ని స్వభావాలు ఉన్నాయి, దేవాతి దేవుడు ఎలా ఉంటాడు, ఎప్పుడు కోపడతాడు, ఎలా ప్రేమిస్తాడు, ఎలా గద్దిస్తాడు, ఎలా పరలోకానికి తీసుకెళ్తాడు, ఎలా మనల్ని శిక్షిస్తాడు, ఎలా మనకు బుద్ధి చెప్తాడు, సమస్తం యేసయ్య గురించి తెలుసుకోవాలి. ఆయన మర్మమై ఉన్న దేవుడు. ఈ లోకంలో చాలామంది తెలివి తక్కువలు యేసు ప్రభు గురించి తెలుసుకోకే చాలామంది లోకంలో ఏమంటారో తెలుసా? మూడు మేకులు పిక్కులేని వాడు యేసయ్య అంటారు. అలాగే యేసయ్య గురించి పూర్తిగా తెలియక అలా మాట్లాడుతూ ఉంటారు. ఆయన మర్మమై ఉన్నవాడు. చాలామంది బైబిల్ చదువుతున్నా యేసయ్య గురించి పూర్తిగా తెలియదు, తెలుసుకోవాలి. యేసయ్య మర్మమై ఉన్న దేవుడు. సంఘాన్ని గురించి పౌలు గారు వాక్యంలో చెప్తున్నారు, సంఘంలో ఉన్న వాళ్ళందరూ యేసయ్యని తెలుసుకోవాలని మేము ప్రార్థన చేస్తున్నాం. పూర్తిగా యేసయ్య గురించి అవగాహన కలిగి ఉండి ఎరిగి ఉండాలి. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగవ వాక్యంలో ఈ మాట రాయబడి ఉన్నది, అనుభవపూర్వకముగా మీరు దేవుణ్ణి ఎరిగి ఉన్నారు. ఆయన ఎలాంటి వారో, ఏం చేస్తాడో, ఇశ్రాయేలీ ప్రజల్ని అరణ్యంలో ఎలా నడిపించాడో, ఎలా అద్భుతాలు చేశాడో, ఏదో పై పైన కాదు, అనుభవపూర్వకంగా కళ్ళారు చూసి మీరు ఎరిగి ఉన్నారు. ఈ రోజున వాక్యం వింటున్న నీవు నేను మనం కూడా యేసు ప్రభుని అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి. ఆయన ఎలా అద్భుతాలు చేశాడు, ఎలా ఆరోగ్యం ఇచ్చాడు, ఎలా కాపాడాడు, ఎలా మేలు చేశాడు. ఏదో పై పైన పొడి పొడి మాటలు చెప్పేవాడా, లేకపోతే నిజంగా మనతో ఉండేవాడా? ఆయన చెప్పిన వాక్యాలు నెరవేరుతున్నాయా, నెరవేరలేదా? ఇప్పటికే ఇన్ని సంవత్సరాల క్రైస్తవ్యంలో, ఇన్ని సంవత్సరాల సేవలో యేసయ్యని గురించి మనం అనుభవపూర్వకంగా తెలుసుకొని ఉండాలి. తప్పులు చేసినప్పుడు ఎట్లా శిక్షించాడు, ఎలా మనకు తోడుగా ఉన్నాడు, ఆపత్కాలంలో ఎలా కాపాడాడు, ఎన్ని అద్భుతాలు చేశాడు. ఇప్పటికీ మన జీవితంలో సంవత్సరాల తరబడి ఎంతటి ఆరోగ్యం ఇచ్చాడు. ఇవన్నింటిని ఏమంటారంటే అనుభవపూర్వకంగా యేసయ్యను తెలుసుకోవడం. యెషయా గ్రంథం ఒకటో అధ్యాయం మూడవ వాక్యంలో ఏమని రాయబడి ఉంది? ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద తన సొంతవాడి దొడ్డిని తెలుసుకోనును. కానీ అక్కడ యేసయ్య అంటాడు, నా ప్రజలు నన్ను తెలుసుకోలేకపోతున్నారు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. దేవుడు ఆకాశంతో మాట్లాడుతున్నాడు. ఈ రోజున పశువులు తెలుసుకుంటున్నాయి వారి యజమానుడు ఎవరో, వాళ్ళ ఇల్లు ఏదో, ఎక్కడికి వెళ్ళాలో, వాటి ఉన్నటువంటి దొడ్డి ఎక్కడో పశువులు తెలుసుకొని వెళ్తున్నాయి. కానీ మనుషులు దేవుని గురించి తెలుసుకోలేకపోతున్నారు. ఎంత అవివేకం అండి. దేవుడు బాధపడతాడు. నా గురించి తెలుసుకోండి దేవుని ప్రజలారా, నన్ను రుచి చూసి తెలుసుకోనండి, నేనేమై ఉన్నానో, ఎలాంటి దేవుణ్ణో, ఎలాంటి గొప్ప కార్యాలు చేస్తానో. నిజంగా యేసయ్య గురించి మనం ఎరిగి ఉంటే, తెలుసుకుంటే దైవజనుడైన పౌలులాగా చెప్తాం, నేను నమ్మిన దేవుణ్ణి ఎరుగుదును గనక సిగ్గుపడను, ధైర్యంగా ఉంటాను. ఎరిగి ఉంటే, దేవుణ్ణి తెలుసుకొని ఉంటే అలా ధైర్యంగా మాట్లాడతాం. తీతు పత్రిక ఒకటవ అధ్యాయం పదహారవ వాక్యంలో చాలామంది దేవుణ్ణి ఎరుగుదుమని చెప్పుకొని వారి క్రియల వలన దేవుణ్ణి ఎరగనట్లుగా ఉన్నారు. పేరు క్రైస్తవులం అంటారు, మాకు అన్నీ తెలుసు అంటారు. మళ్ళీ వాళ్ళ ప్రవర్తన చూస్తే త్రాగడం, తిరగడం, బాప్తిసం పొందల, మళ్ళీ ఎన్ని సంవత్సరాలు మందిరానికి వెళ్తా, మాకు అందరు తెలుసండి సేవకులు, పెంతెకోస్తు అనుభవాలు తెలుసండి, పరిశుద్ధాత్మ అనుభవాలు తెలుసండి అని అంటారు. వాళ్ళ క్రియలు చూస్తే లోకస్తుల్లాగా బూతులాడడం, అపవిత్రమైన పనులు చేయడం, క్రియల ద్వారా ఎరగనన్నట్లుగా ఉన్నారు. మనం క్రియలలో, మాటలో, ప్రవర్తనలో దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఎలా ఉంటారో అలాగున ఉందుముగాక. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఎలా ఉంటారో అలాగున ఉందుముగాక. చాలామంది రోజున క్రైస్తవ జీవితంలో పైకేమో క్రైస్తవ కుటుంబం ఏమో చెప్తారు, కానీ క్రియలు చూస్తేనేమో దేవుణ్ణి ఎరగని వాళ్ళలాగా ప్రవర్తించడం. అలా ఉండకూడదు. మన బ్రతుకులోనైనా, మాటలోనైనా, ప్రవర్తనలోనైనా దేవుణ్ణి ఎరిగిన వాళ్ళ వలె ఉండాలి. చివరికి దయ్యానికి కూడా తెలుసండి దేవుడు ఎవరో, దయ్యం కూడా తెలుసు, దేవుణ్ణి ఎరిగే ఉంది. ఒకసారి అపోస్తల కార్యం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేనవ వాక్యంలో మాంత్రికుల కుమారులు చాలామంది సేవకులు దయ్యాలు వెలగొడుతుంటే ప్రతిష్ఠిత కలిగి సేవ చేస్తూ అనేక మందిని దయ్యపు శక్తులతో పీడించబడుతున్న వారిని యేసునామంలో ఆ నామాన్ని ఉచ్చరించి దయ్యాలు వెలగొడుతుంటే వీళ్ళు చూశారు. మాంత్రికులు వాళ్ళు, బాప్తిసం లేదు, యేసయ్య నమ్మలేదు, మరి ఇదేదో కొత్తగా ఉందని చెప్పేసి వాళ్ళు కూడా దయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి యేసునామంలో పో అంటే అప్పుడు దయ్యం ఏమన్నా తెలుసా, ఆ మాంత్రికులను చూసి, రే బాబు నాకు యేసయ్య తెలుసు, పౌలు గారు తెలుసు, మీరెవరు? నేను యేసుని ఎరుగుదును, పౌలు లాంటి గొప్ప గొప్ప సేవకులు, ప్రతిష్ఠిత సేవకుల్ని ఎరుగుదును. దయ్యాన్ని కూడా తెలుసు యేసయ్య ఎవరో, మంచి సేవకులు ఎవరో, ప్రతిష్ఠిత గల సేవకులు ఎవరో, పౌలులాగా సేవ చేసే సేవకులు ఎవరో దయ్యానికి తెలుసు. అందుకే అలాంటి సేవకులు గద్దించిన వెంటనే వెళ్ళిపోతుంది, మారు మాట మాట్లాడదు. కానీ ఆ చోట అంటది, మీరెవరు? ఈ చోట ఈ వాక్యాలు మనం నేర్చుకోవాల్సింది, దయ్యాలకు కూడా యేసయ్య తెలుసండి, గడగడ వణుకుతున్నాయి, ఆయన సర్వశక్తి గల దేవుడని. కొన్నిసార్లు పౌలు శీలలు వాక్యం ప్రకటిస్తూ వెళ్తుంటే, పేతురు యోహాను వాక్యం ప్రకటిస్తూ వెళ్తుంటే సాతాను ఏమనింది? వీళ్ళు సర్వోన్నతుని దేవుని కుమారులు, రక్షణ సువార్త ప్రకటిస్తున్నారు, వీళ్ళ దేవుడు గొప్పవాడు. దయ్యాలు చెప్పాయి, దయ్యాలకు తెలుసు. కానీ ఈ రోజున బాధాకరమైన సంగతి, మనుషులు తెలుసుకోలేకపోతున్నారు. కాళ్ళుండి, చేతులుండి, కళ్ళుండి శరీరం ఉండి, ఆరోగ్యం ఉండి, జ్ఞానం ఉండి, బుద్ధి ఉండి మనుషులు తెలుసుకోలేకపోతున్నారు. అందుకే మూలవాక్యంలో ఇక్కడ ప్రభు చెప్పించిన మాట పౌలు గారి ద్వారా, నేను నమ్మిన వాడిని ఎరుగుదును తెలుసు, అందుకే సిగ్గుపడను. నా గొర్రెలు నా స్వరమును విను, నన్ను తెలుసుకుంటాయి. దేవుణ్ణి పూర్తిగా తెలుసుకుందాం. బైబిల్లో మనం చాలా మాటలు ఉన్నాయి యేసయ్య గురించి. టూకీగా ఒక ఐదారు రెఫరెన్సులు చెప్తే చెప్పాలనుకుంటే ఈరోజు నా వాక్య భాగాలు మీకు తెలియపరిస్తే యేసు ప్రభువుని మనం పూర్తిగా ఎరిగి ఉండాలి. ఆయన ఎవరు, ఏంటి, ప్రేమిస్తాడు, అలాగే కోపడతాడు, గద్దిస్తాడు, బుద్ధి చెప్తాడు. మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం పదహారవ వాక్యం, దేవుడు మొహమాట లేనివాడు. ఎవరో ఏదో అనుకుంటారని మొహమాట పడడు, మొహమాట లేకుండా చెప్తాడు. ఖచ్చితంగా మనుషులు తెలుసుకోవాలి యేసు ప్రభు ఎవరో. మొహమాట ఉండదు ఆయనకి. మొహమాట పడి ఎవరినో మభ్యపెట్టాలని ప్రవర్తించడు ఆయన. యెహోషువ గ్రంథం ఇరవై మూడవ అధ్యాయం పద్నాలుగో వాక్యంలో ఆయన చెప్పిన మాట తప్పకుండా నెరవేరుస్తాడు. ఆయన గురించి తెలుసుకోవాలి. చెప్పాడంటే చేస్తాడు ఆయన. ఆకాశ భూమి గతించిపోయినా ఆయన మాటలు గతించవు. ఆయన గురించి పూర్తిగా తెలుసుకుంటే చాలా రెఫరెన్సులు ఉన్నాయి. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదహారో వాక్యం, యేసయ్య ఎవరు అంటే ప్రేమ స్వరూపి. తెలుసుకోవాలి ఆయన గురించి. నిలువెత్తు ప్రేమ, ఆయన ప్రేమకు సరిహద్దులు లేవు. ఆయన ప్రేమలో ఎత్తు, పొడవు, లోతు ఇక అది గ్రహించలేనంత ప్రేమ గలవాడు ఆయన. కీర్తన గ్రంథం ముప్పయో కీర్తన ఐదో వాక్యం, అలాగనే యేసయ్య కోపడతాడు. ఆయన కోపం నిమిషం మాత్రం ఉంటుంది, ఆయన దయ ఆయుష్కాలం ఉంటుంది. తెలుసుకో యేసయ్య గురించి. తప్పుడు పనులు చేస్తే కోపడతాడు, చూస్తా ఊరుకోడు, శిక్షిస్తాడు. అది కూడా ఆయన కోపం నిమిషం మాత్రమే, దయ ఆయుష్కాలం. యోనా గ్రంథం నాలుగో అధ్యాయం రెండో వాక్యంలో దైవజనుడైన యోనా అంటాడు, నినవే పట్టణస్తులందరూ పాపాలు ఒప్పుకుంటే క్షమిస్తావు నాకు తెలుసయ్యా, నువ్వు కరుణ కటాక్షం గల దేవుడు అయ్యా అని యోనా దేవుని గురించి చెప్తున్నాడు. కరుణ గల దేవుడు. నలభై రోజుల్లో నినవే పట్టణం నాశనం అవుతానని చెప్పిన వాడే వాళ్ళ పాపాలు ఒప్పుకుంటే కర్ణి కనికరించి కటాక్షించి క్షమించాడు. అంత కనికరం ఉంది ఆయనకి. తెలుసుకోవాలి యేసయ్య గురించి. ఒకవేళ నీ మీదకి ప్రమాదం రాబోతున్నా నువ్వు క్షమాపణ అడిగితే వెంటనే క్షమించి శిక్షను తొలగిస్తాడు ఆయన. అంతటి కటాక్షం గల దేవుడు ఆయన, మూర్ఖుడు కాదు ఆయన. మత్తయి సువార్త పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఆరో వాక్యంలో ఆయనకి సమస్తం సాధ్యం. ఈ ఐదారు రెఫరెన్స్లో మనం తెలుసుకోవాల్సింది, యేసయ్యలో మొహమాట ఉండదు. యేసయ్య ప్రేమ స్వరూపి. యేసయ్య చెప్పాడంటే చేస్తాడు. యేసయ్యని మనం పూర్తిగా తెలుసుకోవాలి. ఆయన కరుణ కటాక్షం గలవాడు. తప్పుడు పనులు చేస్తే శిక్షిస్తాడు, బుద్ధి చెప్తాడు, మంచి మార్గాన్ని తీసుకొస్తాడు, కోపడతాడు, ప్రేమిస్తాడు, క్షమిస్తాడు, శిక్ష రాకుండా కాపాడుతాడు. సమస్తం సాధ్యమే ఆయనకి. ప్రపంచంలో కొందరికి కొన్ని సాధ్యం, ఆయన సర్వలోకాన్ని సృష్టించిన వాడు. తెలుసుకో యేసయ్య గురించి. డాక్టర్లకు అసాధ్యం, దేవునికి సమస్తం సాధ్యం. మనుషులకు అసాధ్యం కొన్ని విషయాలు, దేవునికి సమస్తం సాధ్యం.
యేసయ్య గురించి పూర్తిగా తెలుసుకుంటే క్రైస్తవులు భయపడరు, సేవకులు భయపడరు, దేనికి కూడా వెనుకంచ వేయరు. ఇప్పుడు మన వర్తమానంలోకి వస్తే యేసయ్యని ఎరిగిన వాళ్ళు ఎలా ఉంటారు? ఇలాగున యేసయ్య గురించి పూర్తిగా తెలుసుకుంటే యేసయ్య ఎరిగిన వాళ్ళ ద్వారా, తెలుసుకున్న వాళ్ళ ద్వారా కలిగే ఆశీర్వాదాలు ఏమై ఉంటాయి? మొదటి మాట దానియేలు గ్రంథం పదకొండవ అధ్యాయం ముప్పై రెండవ వాక్యంలో, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు బలము కలిగి గొప్ప కార్యములను చేయుదురుగాక. ఎంత మంచి మాట చూడండి. నిజంగా నీవు నేను పూర్తిగా దేవుణ్ణి ఎరిగి ఉంటే బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తాం. ఇదే మనకు సాదృశ్యం. దేవుణ్ణి ఎరిగి ఉంటే మామూలు కార్యాలు కాదు, మన ద్వారా గొప్ప కార్యాలు జరుగుతాయి. బైబిల్లో ఉదాహరణగా ఎగ్జాంపుల్గా తెలుసుకుంటే ఒక దావీదు దేవుణ్ణి ఎరిగినవాడు. దేవుడు అంటే ఎవరో తెలుసు, అందుకే సింహం వస్తే భయపడలా, ఎలుగుబంటి వస్తే భయపడలా. తన గొర్రెని ఎత్తుకొని పోతుంటే వెళ్ళి పరిగెత్తుకుంటూ వెళ్ళి చీల్చి దాంతో పోరాడి తన గొర్రెను తను వెనక్కి తెచ్చుకున్నాడు. చివరికి వీటిని రెండింటిని జయించిన తర్వాత గొలియాతు మీద యుద్ధానికి వెళ్తే ఇదే మాట అంటాడు, నేను నా దేవుడు ఎవరో ఎరిగి ఉన్నా, నా దేవుడు సింహపు నోటి నుంచి నన్ను కాపాడాడు, ఎలుగుబంటి నోటి నుంచి నన్ను కాపాడాడు, ఇప్పుడు గొలియాతు చేతిలోంచి కూడా కాపాడుతాడు. నాకు ఎవరో నా దేవుడు తెలుసు. అందరూ అంటారు రాజుగారే యుద్ధానికి వెళ్ళకుండా అక్కడ పక్కన కూర్చున్నాడు, సైనికులందరూ చేతులు ముడుచుకొని కూర్చున్నారు. దావీదు వెళ్తున్నాడు అండి గొలియాతు మీద యుద్ధానికి. దావీదు నీకు ఎందుకంత ధైర్యం అంటే, నేను నమ్మిన దేవుడు ఎవరో నాకు తెలుసు. గొలియాతు అంటాడు, నువ్వెవడురా చిన్న బాలుడవి, నా మీద కర్ర తీసుకొని వస్తున్నావు, వడిసెలు తీసుకొని వస్తున్నావు, ఏమన్నా కుక్కనా? దావీదు అంటాడు, నువ్వెవరో ఎంత బలుడవో బలాఢ్యుడవో అది నీకు తెలుసు, కానీ నేను నమ్మిన దేవుడు ఎవరో నాకు తెలుసు, నీ మీద నాకు జయం ఇస్తాడు. చూడండి, నిజంగా దేవుణ్ణి నమ్మిన వాళ్ళ ద్వారా బలము కలిగి గొప్ప కార్యాలు జరుగుతాయి. దావీదు ఆ రోజు గొప్ప కార్యం చేశాడు, ఇశ్రాయేలు ప్రజలందరికీ రక్షణ తెచ్చిపెట్టాడు. ఇంకా దానియేలు గ్రంథంలో దానియేలు గురించి కూడా, దానియేలు గొప్ప గొప్ప కలలు, దర్శనాల భావాన్ని అర్థాలు చెప్పాడు. దానియేలు ద్వారా కూడా ఆ దేశంలో గొప్ప కార్యాలు జరిగాయి. షడ్రక మేషాకు అబేద్నెగోల ద్వారా కూడా బలము కలిగి గొప్ప కార్యాలు చేశాడు. అగ్ని బలమును చల్లార్చారు. చూడండి, నిజంగా దేవుణ్ణి ఎరిగి ఉంటే భయపడరు రోగాలకి, సమస్యలకి. దానియేలు సింహానికి భయపడ్డాడా? షడ్రక మేషాకు అబేద్నెగోలు అగ్నిగంధకాలకి భయపడ్డారా? మేము నమ్మిన దేవుడు ఎవరో మాకు తెలుసు, అందుకే వాళ్ళ ద్వారా దేశంలో బలము కలిగి గొప్ప కార్యాలు జరిగాయి. అందుకే దేశం దేశం మార్చబడింది. అనేకులు తెలుసుకున్నారు, వామ్మో వీళ్ళ దేవుడు ఇంత గొప్పవాడా, వీళ్ళ దేవుళ్ళు ఇంత శక్తి ఉందా. దావీదుని బట్టి అనేకులు మార్చబడ్డారు, దానియేలుని బట్టి రాజులు సైతం మారారు, షడ్రక మేషాకు అబేద్నెగోలను బట్టి వాళ్ళు చేసిన బలమైన కార్యాలను బట్టి అనేకులు మారారు. ఈ రోజున మన ద్వారా కూడా నిజంగా నీవు నేను దేవుణ్ణి ఎరిగి ఉంటే బలము కలిగి గొప్ప కార్యాలు చేయుదుము గాక. మన ద్వారా దేశం మారాలి, రాజులు మారాలి, ప్రపంచంలో ప్రజలు మారాలి. బలము కలిగి గొప్ప కార్యాలు చేయుదుము గాక. రెండవ మాట, తొంభై ఒకటో కీర్తన పద్నాలుగో వాక్యం, ఆయన్ని ఎరిగిన వారిని ఆయన ఘనపరుస్తాడు. దేవుణ్ణి ఎరిగి ఉంటే ఘనపరచబడతాం. దేవుణ్ణి మనం తెలుసుకొని ఉంటే రెండవ ఆశీర్వాదం ఘనపరచబడతాం. ఉదాహరణగా యోసేపు, ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవయో వాక్యం. దేవుడు యోసేపుకి మేలు చేశాడు. యోసేపు కూడా తన సహోదరులందరికీ మేలు చేశాడు. ఇంకా అధ్యాయం అంతా చదివితే ఆదికాండం నలభై ఒకటో అధ్యాయం పదహారో వాక్యంలో దేవుని ద్వారా కలల అర్థాన్ని చెప్పాడు యోసేపు. చివరికి యేసయ్య ద్వారా యోసేపు ఆ దేశంలోనే ఘనపరచబడ్డాడు. నలభై ఒకటో అధ్యాయం ఆదికాండం నలభై ఒకటో వాక్యంలో ఐగుప్తు దేశం అంతటి మీద యోసేపుని అధికారిగా నియమించారు. దేవుడు ఘనపరిచాడు. ఎందుకంటే యోసేపు నువ్వెందుకు ఇంత ఘనపరచబడ్డావు అంటే యోసేపు చెప్పేది ఒకటే, నా దేవుడు ఎవరో నాకు తెలుసు, నా దేవుడు కలల భావాలు అర్థం చెప్పేవాడు, నా దేవుడు నాకు జ్ఞానం ఇచ్చినవాడు, నా దేవుడు ఎవరో నాకు తెలుసు. అన్నదమ్ములు ఎన్ని కుతంత్రాలు పన్నినా, ఎంతోమంది తన మీదకి విరోధంగా లేచినా యోసేపుకి దేవుడు ఎవరో తెలుసు, ఎరిగి ఉన్నాడు. అందుకే యోసేపు ఘనపరచబడ్డాడు. యోసేపు ఉన్నత స్థితికి వెళ్ళిపోయాడు. ఈ రోజున నువ్వు కూడా దేవుణ్ణి ఎరిగి ఉంటే యోసేపులా ఘనపరచబడదువు గాక. యోసేపు కలభావం చెప్పిన తర్వాత అధికారులతో అంటాడు, నా దేవుడు నాకు ఈ జ్ఞానం ఇచ్చాడయ్యా, నా దేవుడు ఎవరో నాకు తెలుసయ్యా, నా దేవుడు నాకు మేలు చేస్తాడయ్యా, నా దేవుడు ఎవరో నేను తెలుసుకొని ఉన్నా, అందుకని నేను దేనికి భయపడలా. అన్నదమ్ములు గుంటలు వేసినా, అమ్మేసిన, పోతీఫరు భార్య నిందేసిన, నేను చెరసాలకు వచ్చి నా దేవుడు ఎవరో నాకు తెలుసు, ఓ రోజు కనపరుస్తాడు, ఒక రోజు హెచ్చిస్తాడు, నా కలలు చూపించాడు, నాకు దర్శనాలు చూపించాడు. దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఇట్లా ఘనపరచబడతారు. మూడవ మాట యోహాను మొదటి పత్రిక రెండవ అధ్యాయం పద్నాలుగవ వాక్యం. దేవుణ్ణి మీరు ఎరిగి ఉన్నారు కాబట్టి యవనస్తులారా, చిన్నపిల్లలారా, మీరు దేవుణ్ణి ఎరిగి ఉన్నారు, దుష్టుణ్ణి జయిస్తారు, సాతాన్ని జయిస్తారు. దేవుణ్ణి ఎరిగి ఉంటే లోకాన్ని, సాతాన్ని జయించుదుముగాక. శరీర ఇచ్చలను, అనుమానాలని, రకరకాల అపవిత్రాత్మ క్రియలను జయించుదుముగాక. ఎంత చక్కని మాట. మూడవ మాట చూడండి, నిజంగా దేవుణ్ణి తెలుసుకొని ఉంటే సాతానికి భయపడవు, సాతాను క్రియలకు భయపడవు. యేసయ్య దగ్గరికి సాతాను వచ్చిందా? శరీర కోరికలు పెట్టింది, అనుమానాలు పెట్టింది, పదవి వ్యామోహాలను పెట్టింది. యేసుప్రభు నలభై ఐదు రోజులు ఉపవాసాన్ని ప్రార్థన చేసుకుంటుంటే మూడు రకాలుగా శోధించింది. శరీర కోరికలు తిను, రాళ్ళను రొట్టెలు చేసుకొని తిను, శరీర కోరికలు. ఇంకా సాతాను ఏం పెట్టింది? అనుమానం. ఈ పర్వతం మీద నుంచి కిందికి దూకు, నిన్ను కాపాడుతావు లేదో నీ దేవుడు చూద్దాం. సాతాను ఇట్లా ఇన్ని రకాలుగా మనతో పోరాడుతూ ఉంటాడు. జయించాలి, జయించాలి. మూడవది పదవి వ్యామోహం పెట్టింది. నువ్వు నా కాళ్ళకు మొక్కు, నిన్ను ఈ ప్రపంచం మీద అధికారిగా చేస్తా. పదవి వ్యామోహాలు, అధికార వ్యామోహాలు. సాతాన్ని దేవుడు జయించాడు, యేసయ్య జయించాడు. ఏ సాతానా, దగ్గర నుంచి వెళ్ళిపో, దేవునికి ఏం మొక్కాలి? మనుషుడు తినే రొట్టె వల్ల కాదు బ్రతికేది, శరీర కోరికలు పెడుతున్నావు.
ఎన్ని అనుమానాలు సాతాను అక్కడికి వచ్చి యేసు ప్రభును శోధిస్తూ ఉన్న అనుమానాలు పెట్టి యేసు ప్రభు జయించినట్లుగా నీవు నేను ఈ లోకంలో జయించాలి, సాతాన్ని ఎదిరించాలి. ఎవరు నిజంగా అట్లా ఎదిరిస్తారంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు, దేవుని బలం కలిగిన వాళ్ళు. నిజంగా దేవుణ్ణి తెలుసుకుంటే సాతానుకు భయపడవు. చాలామంది యవనస్తులు అంటారు, చాలామంది మనుషులు అంటారు, ఆ మనుషులందరూ యవన ప్రాయంలో ఇలాంటి తప్పుడు పనులు చేయాల్సిందే కదా అని. కాదు కాదు, దేవుణ్ణి ఎరిగి ఉంటే దుష్టుని జయిస్తావు, దుష్టుడి ద్వారా కలుగుతున్న శరీర కోరికలు జయిస్తావు, అనుమానాలు జయిస్తావు, పదవి వ్యామోహాలు, రకరకాల అపవిత్రాత్మ క్రియలను జయిస్తావు. ఈ మూడు ఆశీర్వాదాలు. దేవుణ్ణి ఎరిగి ఉంటే బలము కలిగి దానియేలులా గొప్ప కార్యాలు చేస్తాం, యోసేపులాగా గొప్ప కార్యాలు చేస్తాం, దావీదులాగా గొప్ప కార్యాలు చేస్తాం. రెండవ మాట, దేవుణ్ణి ఎరిగి ఉంటే ఘనపరచబడతాం, ఎప్పుడైనా పై స్థానంలో ఉంటాం. మూడవ మాట, దేవుణ్ణి ఎరిగి ఉంటే దుష్టుని జయించి పరలోక రాజ్యానికి సిద్ధపరచబడుతుముగాక. ఈ మూడు మాటలు మూలవాక్యంలో పౌలు గారిలాగా నేను నమ్మిన వాడిని ఎరుగుదును గనక సిగ్గుపడను. ఎందుకంటే దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు బలము కలిగి గొప్ప కార్యాలు చేస్తారు, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు ఘనపరచబడతారు, దేవుణ్ణి ఎరిగిన వాళ్ళు దుష్టుని జయించుదురుగాక. ఈ మాటలు మనందరి జీవితంలో దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్, ఆమేన్.